పార్టీ సిపిఐ విజయవాడ నగర 24వ మహాసభ నిన్న ఈరోజు జరుగుతూ ఉన్నది. ఈ రోజున ప్రతినిధుల సభ నగరంలో ఉన్నటువంటి 68 శాఖల నుండి ఎంపిక కాబడినటువంటి ప్రతినిధులు 225 మంది ప్రతినిధులు ఈ యొక్క మహాసభలో పాల్గొబోతా ఉన్నారు. రాబోయేటటువంటి 3 సంవత్సరాల కాలంలో నగరంలో పార్టీ విస్తరణకు, పార్టీ ప్రజల వద్దకు వెళ్ళేటటువంటి దానికోసం ఈ మహాసభలో చర్చిస్తాము. తద్వారా రాబోయేటటువంటి కాలంలో విజయవాడ నగరంలో పూర్వ వైభవాన్ని సంతరించుకునేటట్టుగా పార్టీ శ్రేణులందరూ కూడా కృషి చేస్తామని చెప్పి మహాసభలో చర్చించుకొని నిర్ణయం చేయబోతా ఉన్నాం. అదే పద్ధతిలో నగరంలో అనేక సమస్యలు విలయతాండం చేస్తూ ఉన్నాయి. నగర సమగ్ర అభివృద్ధి కోసం అది కొండ ప్రాంతాల్లో అనేక ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ మారుతున్నటువంటి ప్రభుత్వం ప్రతిసారి కూడా కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్ల రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఇళ్ల రిజిస్ట్రేషన్ పూనుకోవట్లా. కాబట్టి రాబోయేటటువంటి కాలంలో ఇళ్ల రిజిస్ట్రేషన్ కోసం, అలాగే బుడమేరు వస్తే వరదలు వస్తే 32 డివిజన్లు నీట మునిగిపోతున్నటువంటి వాటిని విముక్తి కలిగేటటువంటి దానికోసం ఆపరేషన్ బుడమేరు చేపట్టేటటువంటి దానికి చర్యలు చేపడతాం. నగరంలో అనేక ప్రాంతాల్లో ట్రాఫిక్ నియంత్రణకు ముఖ్యంగా సింగనగర్, పాయకాపురం, కండ్రిగ లాంటి ప్రాంతాలే ఈ ప్రాంతాల్లో ఈ యొక్క ఒకటే ఫ్లైఓవర్ ఉండటం వలన ప్రధానమైనటువంటి సమస్య ట్రాఫిక్ సమస్యగా ఉత్పన్నమవుతూ ఉన్నది. వీటిని దృష్టిలో పెట్టుకొని రెండో ఫ్లైఓవర్ నిర్మాణం చేయాలి. అవసరమైనటువంటి రోడ్ల అభివృద్ధి కోసం, అంతర్గత రోడ్ల అభివృద్ధి కోసం రాబోయేటటువంటి కాలంలో కార్పొరేషన్ ఆ వైపుగా చర్యలు తీసుకునేటటువంటి దానికోసం ఈ మహాసభలో చర్చిస్తాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వము మొన్న ఎన్నికల ముందు చెప్పినటువంటిది ప్రతి ఒక్కరికి కూడా నగరాల్లో 2 సెంట్లు ఇస్తామన్నారు. ఆ 2 సెంట్ల ఇళ్ల సాధించేటటువంటి దానికోసం, అలాగే ప్రతి యువకుడికి 3000 రూపాయలు యువకుడికి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటటువంటి పద్ధతిలో రాబోయేటటువంటి కాలంలో మా పోరాటాలు ఉంటే ఆ వైపుగా ఈ మహాసభలో చర్చించి తీర్మానాలు చేయటం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ మహాసభల జయప్రదానికి సహకరించినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే.